బేల్స్ అయితే వచ్చినాయి మనకి. చాలా బాగుంటది అసలు ఐటమ్.
భలే ఉందండి ఫ్లవర్ డిజైన్,
చూసారు కదా, వైట్ మీద రావడం బాగా హైలైట్ గా ఉంది శారీ అయితే.
బాగా హైలైట్ అయింది శారీ.
మన శారీ లుక్ అయితే మనకి ఇలా వస్తుంది. బాందిని డిజైన్స్ అన్ని వస్తాయి. దీంట్లో కూడా మిక్స్ వస్తాయండి ఐటమ్ అయితే.
చంటి గారు, ఈరోజు కలెక్షన్ ఏంటండి?
ఇవన్నీ కాటన్ sarees అండి, బ్రాండెడ్ ఐటమ్. ఇవన్నీ కూడా మనకి 900-1000 రూపాయలు అమ్మే ఐటమ్. ఇవన్నీ కూడా మొత్తం థ్రెడ్ వర్క్ అండి. అంతా కూడా మనకి వచ్చేది మొత్తం థ్రెడ్ వర్క్ అండి.
థ్రెడ్ వర్క్.
ఇదంతా ప్రింట్ కాదు, ఇది ఆల్రెడీ ప్రింట్ వచ్చింది బార్డర్ మీద, ఎంత వర్క్ అనమాట.
ఓకే.
దీంట్లో మిక్స్ వస్తే వర్క్లు అన్ని కూడా పర్టికులర్ ఒకటే డిజైన్ అనేది ఏమి ఉండదు. ఎంత మిక్స్ ఐటమ్, బ్లౌజ్ రాదు, only sari, fresh item, damage కాదండి ఇది. ఇవన్నీ ఫ్రెష్ మిక్స్ అనమాట. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది మనకైతే ఐటమ్ అయితే. చూసారు కదా, ఇలా కలర్స్ డిజైన్స్ కూడా ఇంకా ఉంటాయి, మిక్స్ వస్తాయి డిజైన్స్ అన్ని కూడా మనకి.
ఓకే.
శారీ అంతా కూడా ఇలా వస్తుంది ఆల్ ఓవర్. దీనికైతే పళ్ళు కూడా వస్తుంది మనకి. ఆల్ ఓవర్ వచ్చేసి బార్డర్ ఇస్తాడు మనకి.
ఓకే, ఇది పళ్ళు.
ఇది పళ్ళు మేడం. ఇది
బ్లౌజ్ రాదన్నారు కదా?
బ్లౌజ్ రాదండి, ఓన్లీ శారీ 5.5 వస్తుంది ఖచ్చితంగా. బ్రాండెడ్ ఐటమ్ కాబట్టి శారీ కూడా పెద్దది వస్తుంది. మన నెరవ కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. ఇలా కలర్స్ డిజైన్స్ కూడా ఇంకా ఉంటే చూపిద్దాం.
ఓకే అండి. ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ 100% కాటన్ అండి.
ఓకే, ప్యూర్ కాటన్.
ఇదిగోండి మేడం, ఇలా వస్తాయి అనమాట మిక్స్ డిజైన్స్ అన్ని కూడా.
ఓకే,
చాలా బాగుంటుంది. ఇది ఫుల్ వర్క్ వచ్చింది, మొత్తం థ్రెడ్ వర్క్ అండి.
థ్రెడ్ వర్క్ అండి ఇది.
ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి.
భలే ఉందండి అసలు.
బ్రాండెడ్ sarees కూడా మన క్లాత్ కానీ చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
ఇవి ఎంత పడతాయండి కాస్ట్?
దీని వచ్చేసి మనకి 450 పడుతుందండి, 450 రూపాయలు.
ఓకే, 450 రూపీస్ ఓన్లీ అండి. బాగున్నాయండి. ఫుల్ కలర్స్ అయితే చాలా ఉన్నాయండి.
చూడండి, ఆల్ వర్క్ వచ్చింది, స్టోన్ వర్క్ కూడా వచ్చింది. అయితే చాలా బాగుంది, కింద వచ్చింది.
అవును, ప్యాచ్ వర్క్ లాగా వచ్చింది.
దీనికైతే బ్లౌజ్ రాదనమాట. ఫ్రెష్ ఐటమ్, డ్యామేజ్ అనేది ఏమి ఉండదు దీనికి. మీకు చెక్ చేసుకొని తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. దీంట్లో అన్ని స్టైల్స్ వస్తాయి చూసారు కదా. డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి, క్వాలిటీ కూడా మిక్స్ వస్తాయి. ఐటమ్ అయితే ప్యూర్ కాటనే, దాని మనకి ఫ్యాబ్రిక్ అనేది మారుతూ ఉంటుంది. డిజైన్స్ ప్లెయిన్ మీద అనేది సూపర్ నెట్ మీద కూడా వచ్చింది మనకి. అలా మిక్స్ వస్తాయి అనమాట ఐటమ్ అయితే మనకి.
ఓకే, నెక్స్ట్ ఏ sarees అండి?
ఇది చూడండి, డిజైనర్ పీసెస్. ఇది మనకి చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. ఇదంతా కూడా మనకి డోలా మీద ఫస్ట్ క్వాలిటీ అనమాట ఇది.
ఓకే.
ఇదంతా పళ్ళు అనమాట, పికాక్ డిజైన్ వచ్చింది. చాలా స్మూత్ వస్తుంది క్లాత్ అయితే మనకి. ఫస్ట్ క్వాలిటీ కాబట్టి చాలా లైట్ వెయిట్, బార్డర్ కూడా చాలా బాగుంటుంది మనకి. కంచి బార్డర్ వస్తుంది అంతా కూడా మనకి.
అవును,
ఇది పళ్ళు పాటు పికాక్ డిజైన్ వచ్చేసి మనకి ఇచ్చారు చూసారు కదా. ఇదంతా బ్లౌజ్ అండి.
బాగుందండి.
ఈ చెక్స్ అంతా కూడా బ్లౌజ్. శారీ అంతా వచ్చేవాడు మనకి ఇలా వస్తుంది ఆల్ ఓవర్.
ఓకే.
కలర్స్ వస్తాయి, 6 కలర్స్ వస్తాయి దీంట్లో వచ్చేటప్పుడు మనకి. మధ్యలో బార్డర్ వస్తుంది అనమాట. కింద పైన మన కంచి బార్డర్ ఇచ్చేసి మధ్యలో డిజైనర్ పీస్ ఇస్తాం, మన కలంకారీ డిజైన్ వస్తుంది.
అవును,
చాలా లేటెస్ట్ డిజైన్ అయితే బాగా అమ్ముతున్నాం అవునండి.
ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదండి.
ఈ క్లాత్ కూడా ఫ్యాబ్రిక్ కూడా చాలా హైలైట్ అనమాట. చాలా స్మూత్ గా ఉంది అయితే క్లాత్.
ఎంత అండి ఇది సారీ?
దీని కాస్ట్ వచ్చి మనకి 650 స్టిక్కర్ అండి, 550 పడుతుంది.
550కి వస్తుంది.
550కి వస్తుంది.
ఓకే, 550 రూపాయలు. చాలా లైట్ వెయిట్ కదండి.
చాలా లైట్ వెయిట్ మేడం, చక్కగా వాషబుల్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. దీని కలర్ పోయేది అట్లా ఏం ఉండదు. చాలా బాగుంది. డిజైనర్ పీసెస్ ఇవన్నీ కూడా చాలా క్లాత్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. కలర్ మ్యాచింగ్ కూడా అన్ని బాగున్నాయి, చూసారు కదా.
బాగున్నాయి. నెక్స్ట్ ఏం sarees అండి?
ఇది ఫ్యాన్సీ ఐటమ్ అండి. డిజైనర్ పీసెస్ లోని ఎంత కూడా బాగుంటుంది. మెస్రీ సిల్క్ అంటారు దీని వచ్చేటప్పుడు మనకి. చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంటుంది.
ఓకే, డిజిటల్ ప్రింట్ వచ్చింది కదా,
అవునండి, ఫ్యాన్సీ డిజైన్స్ అన్ని కూడా బాగున్నాయి ఐటమ్.
గ్యాప్ బార్డర్ తో వచ్చిందండి, చాలా బాగుంది. విత్ బ్లౌజ్,
విత్ బ్లౌజ్ వస్తుందండి.
పళ్ళులో టాజిల్స్ కూడా వచ్చాయి.
పళ్ళుకు ట్యాజిల్స్ ఇచ్చాడు. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ వచ్చి స్మాల్ డిజైన్ వచ్చింది చూసారు కదా.
అవును.
మనకి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. కింద బార్డర్ వచ్చాడు కూడా గ్యాప్ బార్డర్ ఇచ్చాడు మనకి. ఇదంతా లీఫ్ వచ్చింది మొత్తం. చాలా బాగుంది, చాలా చాలా క్లాస్ గా ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ గా ఉందండి ఐటమ్ అయితే మనకి.
ఎంతండి?
దీని ప్రైస్ వచ్చి కేవలం 350 రూపీస్ అండి.
350?
350 అండి. Sari with blouse fresh item అండి, డ్యామేజ్ కాదు, మిక్స్ ఐటమ్ అనమాట. మెస్రీ సిల్క్ అంటారు దీన్ని వచ్చేటప్పుడు మనకి ఐటమ్ పేరు.
ఓకే, ఓన్లీ 350 అండి, రీజనబుల్ cost వచ్చింది.
చాలా బాగుంటుంది. Only 350 madam. Fresh sari with blouse చూసారు కదా మనకి.
ఫ్రెషేనా?
Fresh madam,
misprints అట్లే ఉండవు.
ఏముండదండి.
ఓకే, బాగున్నాయండి sarees.
ఈ లిమిటెడ్ గా ఉంటుంది స్టాక్ అయితే మనకి.
350 రూపీస్ మంచి sarees అయితే వచ్చినాయండి. పెట్టుబడికి కూడా బాగుంటాయండి ఏమైనా పెట్టాలన్నా. ఓకే, టోటల్ గా ఇవన్నీ కలర్స్.
అలా 2-3 డిజైన్స్ కలిపి మిక్స్ వస్తాయి అనమాట మనకి.
ఓకే,
చాలా బాగుంది మెటీరియల్ అయితే. శారీ విత్ బ్లౌజ్ కాబట్టి ఇప్పుడు ఎవరికైనా పెట్టుబడులకు కానీ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి అన్నిటికీ పనికి వస్తుంది. యూజ్ఫుల్ బాగుంటుంది మనకి. క్లాత్ కూడా స్మూత్ గానే ఉంటుంది మనకి.
నెక్స్ట్ ఏం sarees అండి?
ఇది కూడా కాటన్ sarees అండి. ఇవన్నీ కూడా బ్రాండెడ్ sarees ఐటమ్ అయితే వర్క్ ఐటమ్ కాదనమాట, ఎంత ప్రింటెడ్.
ఓకే,
ఇవన్నీ కూడా ప్రింటెడ్ బాందిని డిజైన్స్ అన్ని వస్తాయి. దీంట్లో కూడా మిక్స్ వస్తాయండి ఐటమ్ అయితే. ఇవి కూడా ఫ్రెష్ మిక్స్ అనమాట ఐటమ్. కొన్నిటికి బ్లౌజులు వస్తే కొన్నిటికి రావు.
ఇది బ్లౌజ్ వచ్చింది కదా.
కొన్నిటికి వస్తే కొన్నిటికి రావండి. అవి కంపెనీ మిక్సే కాబట్టి మనకు వస్తే దాంట్లోనే ఉంటుంది, సపరేట్ గా ఉండదు.
అదేలేండి.
మనకి శారీ అయితే ఇలా వస్తుంది మొత్తం అంతా కూడా. దీని పళ్ళు వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ మీద క్రాస్ డిజైన్ ఇస్తాడు ఇలాగా.
ఓకే, ప్యూర్ కాటనా?
ప్యూర్ 100% కాటన్ అండి. ఇవన్నీ బ్రాండెడ్ sarees అనమాట. మనకి 800 పైనే ఉంటాయి ఐటమ్ కూడా మనకి. మనకి దీని ప్రైస్ వచ్చి మనకి 400 పడుతుందండి.
ఎంత అండి ఇప్పుడు? 400 ఓన్లీ.
400 పడుతుంది.
ఓకే,
దీనిలో కూడా కలర్స్ డిజైన్స్ మిక్స్ వస్తాయి అన్ని కూడా మనకి.
కట్స్ ఏం కాదండి.
కట్స్ కాదండి, ఫ్రెష్ ఐటమ్. ఎస్ఎస్టీ అంటే చిన్న మిస్ప్రింట్ ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు.
మిస్ ప్రింట్ టైప్ లో. ఓకే
చెక్ చేసి తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. హోల్స్ అయితే అలాంటివి అయితే ఏమి ఉండవు.
ఓకే,
మనం షాప్ విజిట్ చేస్తే వాళ్ళకి ఉపయోగం ఇలాంటివి చక్కగా ఓపెన్ చేసి చూసుకోవచ్చు. లోకల్ అయితే కంపల్సరీ రండి లోకల్కి.
చూసుకోవచ్చు.
మీకు ఆన్లైన్లో కూడా మీకు కొరియర్ చేస్తాం. ఏదైతే 3 sarees తీసుకోవాల్సి వస్తుంది ఈ ఐటమ్ అయితే. లేదు ఈ వీడియోలో ఎనీ శారీ ఏమైనా సెలెక్ట్ చేసుకుని 1000 అబోవ్ అయితే మనం కొరియర్ ప్యాక్ చేస్తాం.
ఆన్లైన్ వాళ్ళకైతే శారీ ఓపెన్ చేస్తాం, వీడియో కాల్ చేస్తే ఓపెన్ చేసి చూపెట్టి ఇచ్చేస్తాం అనమాట.
ఓకే. ఇంకా ఉంటాయండి కలెక్షన్ ఇదేనా?
ఇంకా ఉంది మేడం, జస్ట్ వీడియో కోసం కొన్ని చూపిస్తాం అంతే.
ఇంకా ఉందా?
ఇంకా కలెక్షన్ అయితే బోల్డ్ రకాలు ఉన్నాయి మన దగ్గర. కాటన్ sarees అయితే మనకి కట్స్ ఐటమ్ అన్ని అమ్ముతాం, బ్రాండెడ్ sarees అన్ని ఉంటాయి మన దగ్గర అయితే. చూసారు కదా, ఇంకా ఉంది స్టాక్ అయితే మనకి. జస్ట్ వీడియో కోసం చూపించినంత మాత్రం మనకి. ఇంకా బండిల్స్ అయితే ఉన్నాయి.
ఓకే. నెక్స్ట్ ఏంటండి?
ఈ మంగళగిరి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి, ఇక్కత్ డిజైన్స్ అనమాట. ఇవి మనం కంటిన్యూ అమ్ముతాం. మళ్ళీ బేల్స్ అయితే వచ్చినాయి.
ఓకే.
ఎన్నిసార్లు పెట్టినా మంచి రెస్పాన్స్ వస్తుంది ఐటమ్ అయితే, చాలా బాగుంటుంది క్లాత్ అయితే మనకి. ఒకటి అయితే ఓపెన్ చేసి చూపిద్దాం మీకు.
ఓకే. కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది.
ప్యూర్ 100% కాటన్ అండి. మెటీరియల్ కూడా మనకు 2.5 వస్తుంది అనమాట. మెటీరియల్ పెచ్చి వస్తుంది. మామూలు అన్ని వచ్చేటప్పుడు మనకు 2, 2.25 మించి రావు ఏదైనా సరే. ఇది మంగళగిరి కాటన్ వచ్చేటప్పుడు మనకు 2.5 వస్తుంది అనమాట. ఇదిగోండి అది దుపట్టా, ఇదిగోండి దుపట్టా, అది బాటమ్ అనమాట.
బాటమ్ దుప్పట్టా బాగుంది.
బాటమ్ దుపట్టా. ఇది కాంబినేషన్స్ చాలా వస్తాయి దీంట్లో వచ్చేటికి మనకి 10 కలర్స్ దాకా వస్తాయి ఐటమ్ అయితే మనకి.
ఎంత అండి ఇవి?
దీని ప్రైస్ వచ్చి మనకి 500 పడుతుందండి.
500 ఓన్లీ.
500 పడుతుంది.
ఓకే.
ఇవన్నీ ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ గీమేజ్ కాదు. హ్యాండ్లూమ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. సమ్మర్ కూడా యూజ్ఫుల్ చాలా బాగుంటాయి ఐటమ్ అయితే మనకి. దానిలో కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది. కలర్స్ అయితే ఇలా వస్తాయి అనమాట మనకి.
ఓకే.
10-12 కలర్స్ దాకా వస్తాయి ఐటమ్ అయితే. ఈ ఫ్రెష్ డ్యామేజ్ మిస్ప్రింట్స్ అయ్యేం కాదండి ఐటమ్ అయితే. ఫ్రెష్ ఐటమ్ 500 పడుతుంది అండి, వచ్చేసి 500 పడుతుంది.
బాగుందండి. 500 పడుతుంది.
కలర్ కూడా ఫుల్ గ్యారంటీ అనమాట. ఇది కలర్ పోదు అనమాట కొంచెం కూడా మనకి. ప్యాంట్ క్లాత్ కూడా ప్యూర్ కాటన్, దుపట్టా కూడా పెద్దది ఇస్తాడు మనకి.
ఓకే.
ఈ లేజర్ Silk sarees అండి. ఇవన్నీ కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్. ఇవన్నీ కూడా మనం కంటిన్యూ అమ్ముతాం ఐటమ్ అయితే. మళ్ళీ బేల్స్ అయితే వచ్చినాయి మనకి. చాలా బాగుంటది అసలు ఐటమ్.
భలే ఉందండి ఫ్లవర్ డిజైన్.
చూసారు కదా, బ్లాక్ మీద వచ్చి మల్టీ కలర్ ఫ్లవర్ వచ్చింది. ఇదంతా కూడా మనకి లాంగ్ ఫ్రాక్స్ కి, కస్టమైజేషన్ పర్పస్ అన్నిటికీ తీసుకెళ్తారు. sarees కూడా ఉపయోగపడుతుంది. 5.5 sarees అనమాట ఈ ఐటమ్ అయితే.
ఓన్లీ శారీయా?
ఓన్లీ శారీ, బ్లౌజ్ రాదు. అది దీనికి పళ్ళు కూడా ఉండదు అనమాట. అందువల్ల ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్ కి మోడల్స్ ఏం తయారు చేసుకోవడానికి అన్నిటికీ వర్క్ వస్తుంది అనమాట ఈ ఐటమ్ అయితే. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. 5.5 ఖచ్చితంగా ఉంటుంది శారీ అయితే. ఈ Fresh item, misprints damage item కాదండి ఇది.
okay.
దీంట్లో వచ్చి మన కలర్స్ డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉంటాయి. చూడండి, ఇవన్నీ బండిల్స్ అనమాట. ఇలా వస్తాయి. ఇదిగోండి ఇలా వస్తాయి ఆల్ అవుట్ డిజైన్స్ అన్ని కూడా. ఇంకో శారీ కూడా ఓపెన్ చేద్దాం.
ఓకే. లైట్ కలర్ ఒకటి, డార్క్ కలర్ ఒకటి చేస్తున్నారండి. ఇవి పళ్ళులు ఉండవు, బ్లౌజ్ ఉండదు.
బ్లౌజ్ రాదండి. 5.5 శారీ.
5.5 శారీ వస్తుంది. శారీ యూస్ చేసుకోవచ్చు, లేకపోతే కస్టమైజేషన్ పర్పస్ అయినా యూస్ చేసుకోవచ్చు.
లాంగ్ ఫ్రాక్స్ కి పిల్లలకి అన్ని మోడల్స్ కి బాగా వాడుతున్నారు ఈ ఐటమ్ అయితే.
బాగుందండి. లైట్ కలర్ కూడా చాలా బాగుంది. ఎంత అండి?
దీని ప్రైస్ వచ్చి 270 మేడం. ఇది 270, 270 రూపాయలు.
270.
ఇలా కలర్స్ డిజైన్స్ అన్ని కూడా మనకు మిక్స్ వస్తాయి అనమాట.
బాగుందండి, చాలా బాగుంది.
చాలా బాగుంటాయి డిజైన్స్ కూడా చూడండి.
బ్లాక్ కూడా చాలా బాగుంది. Grey colour, leheriya pattern, small designs, balls design అన్ని బాగున్నాయి చక్కగా.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
ఒక బండిల్ ఓపెన్ చేసాం. ఇలా సీల్ బండిల్స్ కూడా వస్తాయి మనకి. ఇలా బండిల్స్ బండిల్స్ ఏమైనా సేల్ పర్పస్ అలా తీసుకున్న వాళ్ళకి కూడా మనకి రేట్ ఇంకొద్దిగా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది.
తగ్గిస్తారు.
బండిల్ టు బండిల్ తీసుకోవాలి సేల్ పర్పస్ అయితే. మనం బల్క్గా తీసుకుంటే రేట్ తగ్గుతుంది. ఒకటి రెండు అయితే మాత్రం 270 పడుతుంది.
ఓకే.
నేను డీటెయిల్స్ కానీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. ఈ డోలా కలంకారీ అండి, ఇది కూడా ఐటమ్ అది చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్. ఇవి కూడా పళ్ళు కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
అసలు మంచి పట్టు శారీ లుక్ అయితే వచ్చిందండి.
అది వైట్ కాంబినేషన్ కూడా మంచి లుక్ వచ్చింది అనమాట మనకి. ఇది వచ్చేటప్పుడు కూడా బార్డర్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది.
అవును, బాగుంది.
ఈ మిక్స్ ఐటమ్ అనమాట. ఈ ఐటమ్ వచ్చేటప్పటికి మనకి ఇదిగోండి బ్లౌజ్ అనమాట. ఇది వచ్చి ఇది బ్లౌజ్, హ్యాండ్స్ బార్డర్ కూడా వస్తుంది.
ఇది బ్లౌజ్. ఓకే. గ్రాండ్ లుక్ వస్తది.
చాలా బాగుంది. వైట్ మీద రావడం బాగా హైలైట్ గా ఉంది శారీ అయితే.
బాగా హైలైట్ అయింది.
మన శారీ లుక్ అయితే మనకి ఎలా వస్తుంది.
శారీ లుక్. అందులో డిజైనర్ వచ్చిందండి. అసలు మళ్ళీ ఎక్సలెంట్ ఉంది శారీ. వీటిలో అన్ని వైట్ బేస్ మీద.
ఇవన్నీ వైట్ బేస్ అండి. లాట్ ఐటమ్ అనమాట ఇది. ఇది కూడా కాస్ట్లీ ఐటమ్, మన మిక్స్ లో వచ్చింది.
ఇది కూడా బాగుందండి.
చాలా బాగుంది ఐటమ్ అయితే.
కలర్స్ అన్ని క్లాస్ ఉన్నాయండి. ఎంత పడతాయండి?
దీని ప్రైస్ కూడా మనం రీజనబుల్ గానే ఇస్తుంది. 350కి ఇస్తున్నాం మేడం. ఇవి 350కి ఇస్తున్నాం.
350ఏనా? ఓకే, చాలా రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయండి. ఓన్లీ 350 రూపీస్ లోనే మనకి మంచి డిజైనర్ sarees అయితే వస్తున్నాయి. టోటల్ గా శారీ మొత్తం చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది. కింద వచ్చేసి డబుల్ బోర్డర్ అయితే వస్తుంది.
డబల్ కలంకారీ బార్డర్ ఇస్తాడు, కంచి బార్డర్ స్టైల్ కూడా అది కూడా బార్డర్ ఇస్తాడు. టూ సైడ్ బార్డర్ మనకి చాలా బాగుంటుంది. శారీ క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా వస్తుంది. మిక్స్ ఐటమ్ ఇదంతా కూడా. ఏంటంటే లిమిట్ గానే ఉంటుంది స్టాక్.
బాగుంది.
దీంట్లో కలర్స్ మోడల్స్ డిజైన్స్ మారవంటే ఓన్లీ చూపించిన డిజైన్ ఒకటే అనమాట.
ఇవే వస్తాయి.
ఓన్లీ డిజైన్ అనమాట లాట్ మనకి.
లిమిటెడ్ స్టాక్ అండి, ఎన్ని కావాలన్నా ఉంటాయా?
లిమిటెడ్ స్టాక్ మేడం, లిమిటెడ్ ఈ ఐటమ్ అంతా.
లిమిటెడ్ ఏనా? ఓకే, బాగుందండి. నెక్స్ట్ ఏం sarees అండి?
ఇవి కూడా ప్యూర్ కాటన్, 100% కాటన్ అండి. ఇవి కూడా బ్రాండెడ్ ఐటమ్. ఇవన్నీ కూడా చిన్న చిన్న మిస్ప్రింట్స్ వస్తాయి.
ఓకే.
వీటికి కూడా బ్లౌజ్ వస్తే వస్తుంది, లేకపోతే లేదనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. శారీ ఒకటి అయితే ఓపెన్ చేద్దాం.
మంచి డిజైనర్ అండి. కాటన్ sarees లో కూడా డిజైనర్ sarees చూస్తున్నాం. ఇది పళ్ళు అంటారా?
ఇది పళ్ళు అండి.
బ్లౌజ్ వచ్చింది, బట్
బ్లౌజ్ వస్తాయి కానీ ఇవన్నీ కంపెనీ మిక్స్ అనమాట. కొన్ని మ్యాచింగ్ కూడా అన్నట్టు ఇస్తాడంతే.
ఏదో ఇవ్వాలి కదా అన్నట్టు ఇచ్చాడు.
కొన్నిటికైతే బ్లౌజులు రావు కూడా. ఇదంతా పళ్ళు పార్ట్ అనమాట. అందుకని కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది లేదు చెప్పలేము మనం. కొన్నిటికి వస్తే దాంట్లోనే ఉంటుంది, సపరేట్గా అయితే ఏమి ఉండదండి. వస్తే వచ్చినట్లు లేకపోతే లేనట్టే.
ఓకే.
శారీ అయితే ఓపెన్ చేసి చూపించేస్తాం మనం అయితే. ఇదంతా శారీ లుక్ అయితే ఇలా వస్తుంది. దీనికైతే ఒక కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు. అలా మిక్స్ వస్తాయి మనకి. అందువల్ల మనకి రేటు కూడా రాదు.
అదేలేండి, బ్లౌజ్ రాదనుకునే తీసుకోవాలి ఇంకా.
కొన్నిటికి రావు మేడం మామూలుగానే. కొన్నిటికి వచ్చినా కూడా అలా మిక్స్ డిజైన్స్ అని ఆపోజిట్ గా అట్లా అట్లా కూడా ఇస్తాయి మనకి. అందువల్ల మన రేటు కూడా రీజనబుల్ గానే వస్తుంది మనకి.
ఎంత అండి?
ఇవన్నీ కూడా మనకి 750 800 అమ్మే ఐటమ్. ఇవన్నీ కూడా బ్రాండెడ్ sarees. మనకు వచ్చేసి ఇప్పుడు 360 పడుతుందండి.
360 ఓన్లీ, 360.
360 ఓన్లీ. ఇది చూడండి ఫ్లవర్ కట్ మొత్తం అంతా ఇదంతా ప్రింటే. చూస్తానికి మాత్రం వర్క్ లో మంచి గ్రాండ్ లుక్ ఉంటది. చాలా బాగుంటది. ఇలా కలర్స్ డిజైన్స్ కూడా మంచి డిజైనర్ కలర్స్, కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ వచ్చాయి. మిక్స్ వస్తాయి అనమాట డిజైన్స్ అన్ని కూడా మనకి.
ఓకే.
ఆల్ అవుట్ డిజైన్స్ అని ఇలా అన్ని మిక్స్ వస్తుంది డిజైన్స్. చూడండి ఫ్లోరల్ డిజైన్ వచ్చి కింద బార్డర్ వస్తుంది.
భలే ఉందండి, బాగుంది అది కూడా.
ఇది కూడా రత్నావళి కలర్ చాలా క్లాస్ గా ఉంది.
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. చక్కగా కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. 1000 ఎబో పర్చేస్ చేసిన వాళ్ళకి కొరియర్ కూడా ఉంటుంది. లేదంటే నియర్ బై ఉంటే షాప్ని విజిట్ చేయండి. సింగిల్ శారీ కావాలన్నా తీసుకోవచ్చు. 360 rupees only.
360 rupees చూడండి, మంచి వర్క్ శారీలో ఉంది.
బాగుంది.
లుక్ మాత్రం మనకి లీఫ్ వర్క్ వచ్చి మంచి మొత్తం ఇదంతా కూడా కడీ ప్రింట్ ఇదంతా కూడా.
ఇది ప్రింటే కానీ వర్క్ శారీలా వచ్చింది.
కానీ చూస్తాను మొత్తం మంచి డిజైనర్ పీస్, మంచి వర్క్ శారీలా ఉంది. చాలా బాగుంది ఐటమ్ అయితే. కాకపోతే ఇవన్నీ పర్టికులర్ గా అదే డిజైన్ లో మోడల్స్ కలర్స్ అనేవి ఏం దొరకవండి దీంట్లో. మిక్స్ రావడం వల్ల మనం ఏమేమి చూపిస్తాం అలాంటి మిక్స్ వస్తాయి అనమాట అన్ని కూడా. పర్టికులర్ గా ఆ డిజైన్ లో కలర్స్ అట్లా ఏమి ఉండదు. చూసారు కదా, ఇలా మిక్స్ వస్తాయి డిజైన్స్ అయితే. ఇంకా స్టాక్ అయితే చాలా ఉంది. జస్ట్ వీడియో కోసం వన్ బండిల్ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే, నెక్స్ట్ ఏం sarees అండి?
ఇది వచ్చేసి కౌ డిజైన్ అండి. ఇదంతా కూడా జరీ లైన్స్ వస్తుంది ఐటమ్ అంతా కూడా చాలా బాగుంటుంది శారీ అయితే మనకి. చూడండి, మంచి డిజైనర్ పీస్ వచ్చింది. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది sarees. ఇదంతా కూడా మనకి సిల్వర్ లైన్ వచ్చింది మొత్తం అంతా కూడా.
బాగుందండి.
ఇదంతా కూడా మనకి పైన ప్రింట్ కాదండి, జరీ అనేది నేతలో వచ్చింది అనమాట. ఇంక పోయేది ఏమి ఉండదు దాంట్లో. శారీ కూడా లైట్ వెయిట్ గానే వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. శారీ ఓపెన్ చేద్దాం ఒకసారి.
ఓకే, ఇప్పుడు ఇవి కొత్తగా వస్తాయండి మళ్ళీ.
అవునండి,
ఇది పళ్ళు. ఓకే,
ఇదంతా కూడా పళ్ళు అనమాట మనకి.
టోటల్ శారీ డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఇది మొత్తం ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది.
ఓకే,
సిల్వర్ లైన్ అనేది మనకి బ్లౌజ్ లో కూడా వస్తుంది.
కలర్స్ వస్తాయండి వీటిలో?
దీనిలో కలర్స్ వస్తాయండి. దీంట్లో చాలా బాగుంటుంది. శారీ లుక్ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
వీటిలో కలర్స్ ఏమైనా ఉన్నాయండి?
దీనిలో కలర్స్ ఉంటాయండి, చూపిద్దాం కలర్స్ కూడా మనకి.
ఓకే, కలర్ అయితే అసలు చాలా బాగుందండి.
అన్ని కూడా మల్టీ కలర్స్ వస్తాయండి ఇలాగా. చాలా బాగుంటాయి మనకి.
ఓకే,
రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఉంటుందండి.
ఎంత అండి ప్రైస్ ఎంత?
దీని ప్రైస్ వచ్చేసి మన 360 రూపీస్ అండి, 360 రూపాయలు.
360ఏనా?
360 మేడం.
ఓకే, ఓన్లీ 360 రూపీస్ లోనే మంచి డిజైనర్ sarees అండి. చాలా బాగున్నాయి. ఇవి కూడా చాలా లైట్ వెయిట్ ఉంటాయి అండ్ న్యూ మోడల్ sarees అన్నమాట. వీటిలో కలర్స్ చూస్తున్నాం మనము.
దీనిలో వచ్చేటప్పుడు మనకి 7-8 కలర్స్ వస్తాయండి.
ఓకే, బ్లాక్ కూడా ఉంది కదండి.
ఇవన్నీ కూడా కలర్ మ్యాచింగ్స్ అనమాట.
నావీ బ్లూనా?
బ్లాక్ ఉంది మేడం,
నావీ బ్లూ అనుకుంటా.
బ్లాక్ అంటే
బ్లాక్ అంటారా?
డార్క్ నేవీ కింద వచ్చింది మీకు, Dark navy blue.
బాగుంది. Dark navy blue.
అలా కలర్స్ మిక్స్ వస్తే మొత్తం 8 కలర్స్ వచ్చాయి మనకి చార్ట్ వచ్చేటప్పటికి. శారీ లుక్ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. 3D matching అంతా కూడా మనకి చూసారు కదా, చాలా బాగుంది ఐటమ్.
బాగుందండి.
రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఉంది, 360 రూపీస్ అండి వాళ్ళు.
360.